పెద్ద కుట్ర అంటే కనీసం నేను పోయి ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ చేసిన, ఏమనంటే sir advocate general, additional advocate general మా బీసీలు ఒక్కడు లేడు సార్, ఒక అవకాశం ఏంటంటే మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ లేదని చెప్పిండు సార్. మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ లేదన్నారు. అంటే దాని అర్థం ఏంది నాకు అర్థం కాలే. అంటే ఇద్దామనుకుంటుర్రా లేదా? బీసీలు చిన్న చూపా, బీసీల ఓట్లు కావాలి, బీసీలు పెట్టేటువంటి బిచ్చం కావాలి, కానీ బీసీలకు మాత్రం అవకాశాలు వద్దా? ఇది ఎక్కడ అన్యాయం?
రేవంత్ రెడ్డి బీసీల వ్యతిరేకి.
అవునా?
ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. డిక్లరేషన్ ఇక్కడ చూడండి ఒకసారి. బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం స్థానిక సంస్థలు అమలు చేస్తామన్నారు. మరి వాళ్ళు ఇచ్చిరే కదా ఇది. మహేష్ గౌడ్ కావచ్చు, రేవంత్ రేవంత్ రెడ్డి కావచ్చు, వాళ్ళే ఇచ్చిర్రు ఈ హామీ. హామీ ఇచ్చి ఈరోజు బీసీల ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చి ఇలా బీసీలని మళ్ళీ మోసం చేయడానికి ఇదో కుట్ర.